Samruddi Jeevam ఆధ్యాత్మిక కార్యక్రమానికి మీ అందరినీ ఆహ్వానిస్తున్నాను ప్రియులరా. మరి గత ఎన్నో సంవత్సరాలుగా ఈ Samruddi Jeevam కార్యక్రమాలు నిరాటంకంగా ఫలభరితంగా కొనసాగుతున్నాయి. కొన్ని లక్షల మందిని దేశ విదేశాల్లో ఆశీర్వదిస్తూ ఉన్నాయి. మరి ఎన్ని సంవత్సరాలు ఇది కొనసాగుటకు మీ ప్రార్థనలు, మీరు పంపిస్తున్న కానుకలు, అంతేకాకుండా గతంలో స్పాన్సర్ చేసిన వారందరికీ కూడా నా కృతజ్ఞతలు. మరి ఈ కార్యక్రమాన్ని మిసెస్ why Shailaja గారు హైదరాబాద్ నుండి స్పాన్సర్ చేస్తున్నారు. మనందరి పక్షంగా వారికి కృతజ్ఞత తెలియచేస్తూ వారి కొరకును వినబోయే వాక్యము కొరకును ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తి గల మా పరలోకపు తండ్రి, మా రక్షక Yesu Kristu ప్రభువ, పరిశుద్ధాత్మ దేవ, నీ గొప్ప నామాన్ని స్తుతిస్తూ ఉన్నాం. గత ఎన్నో సంవత్సరాలుగా నిరాటంకంగా ఈ Samruddi Jeevam కార్యక్రమాలను నీవు నడిపిస్తూ కొన్ని లక్షల మందిని ఆశీర్వదిస్తున్నావు. నీకు స్తోత్రములు ప్రభువ. ఈ కార్యక్రమాల కొరకు కానుకలు పంపిస్తున్న వారిని, వారి కుటుంబాలను దీవించండి. గతంలో స్పాన్సర్ చేసిన వారిని ఆశీర్వదించండి. ఈ కార్యక్రమాన్ని నైనా నీ దాసురాలు వై శైలజ గారు వారి కుటుంబం తరపున స్పాన్సర్ చేస్తూ ఉండగా నీ దయగల హస్తము చాచండి. వారి మీద, కుటుంబం మీద, బిడ్డల మీద స్పర్శించండి. నీ శిలువ రక్తంతో ప్రోక్షించండి. వారిని ఆశీర్వదించండి. ఈ అపాయం అనారోగ్యం రాకుండా సంరక్షించండి. దీర్ఘాయుష్యనివ్వండి. బిడ్డలకు మంచి చదువులు ఇవ్వండి. నీ అందరి భయభక్తులు ఇవ్వండి. అంతేకాకుండా రాను దినాల్లో యేసయ్య మంచి కాపరిగా వారికి ముందుగా నీవు నడిచి వారిని రాను దినాల్లో ఇంకా అనేక రీతులుగా అన్ని రంగాల్లో సమృద్ధిగా ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ శైలజ గారిని, కుటుంబాన్ని నీకే సమర్పించుకుంటూ ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవ నీవే వాక్యాన్ని మాకు వినిపించి ఆశీర్వదించమని ఈ ప్రార్థన మా ప్రభు అయిన Yesu Kristu పేరిట అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. పంతొమ్మిదవ న్యూ లైఫ్ పాస్టర్స్ కాన్ఫరెన్స్కు మీ అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ సందేశంలో పాత నిబంధనలో సంఘము ఎలా పడిపోయిందో చూద్దాం. ఆదామవ్వలు పాపములో పడిన తర్వాత దేవుని ఉద్దేశాలన్నీ నాశనమైపోయాయి. అలాగట ఆదాము హవ్వ వాక్యాన్ని ఉల్లంఘించుట ద్వారా. ఇక్కడ వాక్యం ఎందుకు పెట్టానంటే దేవుని మాట, పండు తినద్దురా అన్నారు అంతే, పండులో ఏమి లేదు, కానీ టెస్ట్ అన్నమాట, పరీక్ష. నా మాటకు నువ్వు విధేయత చూపిస్తావా లేదా? దేవుని హృదయం పగిలిపోయి ఉంటుందండి, నిజంగా పగిలిపోయి ఉంటుంది ఆదామవ్వ చేసిన పనిని బట్టి.
నేను మిమ్మల్ని సృష్టించి నాసికారంధ్రాల్లోనికి ఊది నా స్వారూప్యాన్ని ఇచ్చి నా బిడలుగా పేరు పెట్టి ఈ సృష్టి అంతటినీ అప్పగించి నందనవనమైన ఏదేను వనాన్ని మీకు ఇచ్చి మీకు ఒకే ఒక మాట చెప్పాను, నా మాట వినండి అని. మీరు నా మాట వినకుండా సైతాను మాట విన్నారు. అది దేవుని గుండె పగిలిపోయింది. మీకు తెలియని సైతాను మాట విన్నారు మీరు. ఏమవదని చెప్పాడు హవ్వ, నీకు నువ్వు తినడం మాత్రమే కాదు మీ ఆయన కూడా ఇచ్చేసావు. అక్కడ వినండి, ఆదాము హవ్వ దేవుడు చెయ్యొద్దు అన్నది చేసి అవిధేయత చూపించారు గనుక పాత నిబంధనలో ఉన్న దేవుని సంఘపు ఉద్దేశాలన్నీ కూడా పాడైపోయాయి. అది సెకండ్ స్టేజ్ అన్నమాట. ఎప్పుడైతే మాట ఉల్లంఘించి పడిపోయారో అవిధేయత ద్వారా వచ్చిన అనర్థకాలు ఎన్నో వచ్చేసేయండి. అందులో ఒకటి పరిపూర్ణమైన Samruddi Jeevam పోగొట్టుకున్నారు. పడిపోకముందు శరీరము బెస్ట్గా ఉండింది, హండ్రెడ్ పర్సెంట్. పడిపోయిన తర్వాత వర్స్ట్ అయిపోయింది. పడకముందు మనసు ఎలాగుండింది? బెస్ట్గా ఉండింది. పడిపోయిన తర్వాత వర్స్ట్ అయిపోయింది. పడిపోకముందు వారి ఆత్మ ఎలాగుండింది? బెస్ట్గా. పడిపోయిన తర్వాత అయితే ఇక్కడ గమనించవలసింది ఏంటంటే శారీరకంగా మానసికంగా అజ్జా పడిపోయారు కనుక పడిపోకముందు దేవుడు ఉద్దేశించిన సమృద్ధి జీవాన్ని పోగొట్టుకొని సమృద్ధి బాధలు స్వతంత్రించుకున్నారు. That's the biggest point I want you to note. ఇక్కడే మానవ జాతి అంతా గలిబిలైపోయింది. ఈ లోకంలో ఉన్న శ్రమలు, కష్టాలు, ఇబ్బందులు అన్నిటి కూడా ఇదే కారణం. ఆదామవ్వ దేవుని మాటకు అవిధేయత చూపించుట ద్వారా, అవిధేయత చూపించి క్రీస్తు సంఘాన్ని దాని యొక్క ఉద్దేశాలు తగలబెట్టుట ద్వారా. ఇది మూడవ అధ్యాయం పద్నాలుగు నుండి పంతొమ్మిదవ వచనం దాకా ఉంది. అందుకు దేవుడైన యెహోవా సర్పముతో, నీవు దీన్ని చేసినందుకు పశువులన్నింటిలోనూ భూ జంతువులన్నింటిలోనూ నీవు శపింపబడిన దానవై. ఎవరు శపింపబడ్డారండి? సర్పం అంటే సైతాన్. స్త్రీ, నీకు ప్రసవ వేదన కలుగును. ఆదాము, నీవు శ్రమపడి సేద్యము చేయాలి. నువ్వు పడిపోవడం వల్ల పద్దెనిమిదవ అధ్యాయము, అది ముండ్ల తుప్పలను గచ్చి పొదలను నీకు మొలిపించును. చూడండి ఎన్ని అనర్థకాలు వచ్చాయి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి లిస్ట్ చేసుకోండి. అక్కడ చెప్పడానికి టైం పడుతుంది కనుక చెప్పడం లేదు. ఎలాంటి అనర్థకాలకు గురయ్యారు. మళ్ళా ఏమైందండి? దేవుడు ఏ సంఘాన్ని అయితే నేను స్టార్ట్ చేసి దానికంటూ ఇంత ఉన్నతమైన ఉద్దేశాలు నేను ఇచ్చానే, ఇవన్నీ కూడా తగలబడిపోయాయి కదా, వీళ్ళు చేయొద్దన్నది చేశారు కదా, నన్ను అవమానపరిచారు కదా, నా మాటకు అవిధేయత చూపించారు కదా, ఇంకా మీకు నాకు సంబంధము లేదు అనలేదు. అది దేవుని ప్రేమ. He could have said go to hell, వెళ్ళండి నరకానికి వెళ్ళండి, నేను చెప్పిన మాట మీరు వినలేదు కనుక. కానీ దేవుని ప్రేమ ఎంత ఉన్నతమైంది. చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇక్కడ. దేవుడు రెండు పనులు చేసి మళ్ళా పాత నిబంధన సంఘాన్ని నిర్మాణము చేయుటకు ఒక మంచి పథకాన్ని దేవుడు ఆలోచన చేశాడు. పడిపోయిన పాత నిబంధన సంఘాన్ని వదిలేశారా? లేదు. ఏదేదైనప్పటికీ నేనే గెలవాలి, సైతాన్ని గెలడానికి వీల్లా. నా సంఘాన్ని మళ్ళా నేను నిలబెట్టాలి, నా సంఘాన్ని నేను మళ్ళా కట్టాలి, నా సంఘానికి ఒక మంచి భవిష్యత్తు నేను ఇవ్వాలి అంటూ దేవుడు రెండు పనులు చేశాడు అక్కడ. ఒకటేం చేశాడండి, వాళ్ళిద్దరినీ కూడా ఏదేను వనములో నుండి తరిమి వేశాను. తరిమేశాడే లేదా? ఎందుకు? జీవవృక్ష ఫలాన్ని వీళ్ళు తింటారేమో, తినద్దన్న పండు తిన్నోళ్ళు మరి ఆ పండు ఎందుకు తినకుండా ఉంటారు? గ్యారెంటీగా తినేస్తారు, పండు కనబడితే చాలు. అందుకే ఈరోజు పాస్టర్లు అందరూ పండ్లు తినిపిస్తున్నారు ఎక్కడ పడితే అక్కడ. అంజూర పళ్ళు, అరటి పళ్ళు, ఖర్జూర పళ్ళు. ఇంతగానో పాత నిబంధన ఆచారాలు కొత్త నిబంధనకు తేవద్దు. మీకు క్రీస్తు సంఘం యొక్క సిద్ధాంతము తెలియలేదు, తెలియకుండా చేసే పనులు అందుకే బోధిస్తున్నాను. వీళ్ళు ఎప్పుడైతే ఆ జీవవృక్ష ఫలం తింటారో ఇంకా జీవితకాలం అంతా వాళ్ళు పడిపోయిన స్థితిలోనే ఉంటారు, మళ్ళా వాడికి రక్షణ ఉండదు. జీవవృక్ష ఫలాన్ని అక్కడ తినేశారు అనుకోండి, ఇంకా జీవితకాలం అంతా ఏ స్థితిలో ఉంటారు? రక్షణ వస్తుందా మళ్ళీ? అమ్మా పెద్ద కుట్ర అయిపోతుంది. నెక్స్ట్ సైతాన్ అదే పని చేస్తాడు వీళ్ళతో. వాళ్ళు తినకుండా ఉండడానికి ఇద్దరిని కూడా ఏదైనా వాళ్ళ చేతి తరిమేశాడు దేవుడు. అది దేవుని కృప, అది దేవుని ప్రేమ. రాను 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 క్రీస్తు సంఘాన్ని నిలబెట్టడానికి దేవుడు చేసిన ఒక మహా గొప్ప కార్యం, వాళ్ళిద్దరినీ తరిమేశాడు. ఇంకో పని ఏం చేశాడు దేవుడు? ఈ పాత నిబంధన అంతా అయిపోయిన తర్వాత ఏ పాత నిబంధన సంఘం పడిపోయిందో దాన్ని మళ్ళా నిలబెట్టడానికి, పడిపోయిన స్థితిలో నుండి బయటికి లాగడానికి, మరల నాకంటూ ఒక సంఘాన్ని కట్టుకోవడానికి, ఏదైనా వనములో ఏ ఉద్దేశాలైతే భంగపరచబడ్డాయో అవన్నీ మళ్ళా నెరవేర్చడానికే ఆ ఆది కాండములోనే దేవుడు అన్నాడు చూడండి, పడిపోయిన క్రీస్తు సంఘాన్ని విమోచించడానికి నేను ఒక మెస్సయ్యాను పంపించనై ఉన్నాను. మూడు పదిహేను, మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకు వైరము కలుగు చేసేదను, అది నిన్ను తల మీద కొట్టును, నీవు దాన్ని మడిమ మీద కొట్టుదు అని చెప్పాను. వా, ఇది ఎవరి ప్రవచనం?
యేసు ప్రభు ప్రవచనం. చూస్తున్నారా ఎంత చక్కగా దేవుని ప్రణాళిక క్రీస్తు సంఘం పట్ల స్టార్ట్ అయింది, పడిపోయింది, మళ్ళా దాన్ని కట్టాలి, మళ్ళా దాన్ని నిర్మాణం చేయాలి, మళ్ళా క్రీస్తు సంఘము ద్వారా ఉద్దేశాలన్నీ నెరవేర్చుకోవాలి అంటూ ఏమైపోయిందండి? వినండి మాట. ఈ పాత నిబంధన సంఘం ఎప్పటి వరకు కొనసాగింది? మలాకీ గ్రంథము దాకా. అయిపోయిన తర్వాత ఎవరు వచ్చారు? ఇంకా యేసు ప్రభు ఆయన అవతారం, ఆయన పరిచర్య, ఆయన శిలువ మరణం, ఆయన పునరుద్ధానము ద్వారా మళ్ళా అద్భుతముగా ఏ పాత నిబంధనలో సంఘం పడిపోయిందో మళ్ళా కొత్త సంఘాన్ని కట్టారు. అది కొత్త నిబంధన సంఘం. హల్లెలూయా! యేసు ప్రభు వస్తారు, పడిపోయిన పాత నిబంధన సంఘాన్ని మళ్ళా కడతారు, ఒక నూతన సంఘాన్ని ఆవిష్కరిస్తారు. ఆ సంఘము ద్వారా ఆ మొదటి సంఘముకు నేను ఏ ఉద్దేశాలు ఇచ్చానో ఆ ఉద్దేశాలన్నీ క్రీస్తు సంఘములో నేను నెరవేరుస్తాను. ఆ సంఘము ద్వారా నా కార్యాలు నెరవేర్చుకుంటాను. ఆమేన్. సరే, అక్కడ చిన్నది కొంచెము ఒక గ్యాప్ ఉంది అక్కడ. ఆ ప్రవచనం అయిపోయిన తర్వాత పాత నిబంధన ఎలా కొనసాగిందో మీకు నేను అక్కడ రాశాను చూడండి. రక్షణ అయిపోయింది. నెక్స్ట్ ఎవరు వచ్చారు? నోవహు వచ్చాడు. ఇక్కడ సంథింగ్ అమేజింగ్ హ్యాస్ హ్యాపెండ్. ఆదాము నుంచి నోవా దాకా ఎన్నో తరాలు, కానీ మొత్తం చెడిపోయింది, భయంకరంగా చెడిపోయింది. ప్రజలందరూ కూడా, అందరూ దేవుని ప్రజలే. అప్పుడు దేవుడు నోవహుతో ఏమన్నాడు? విసిగిపోయాను వీళ్ళతో, వీళ్ళు చేసినకే నాకు బాధేస్తుంది. నువ్వు ఒక ఓడ చేయవు, ఓడలో నీవు నీ కుటుంబం రక్షణ పొందుతారు. మళ్ళా నీ కుటుంబం ద్వారానే నేను మళ్ళా పాత నిబంధన సంఘాన్ని కొనసాగించి Yesu Christ లో నెరవేరుస్తా. హల్లెలూయా. ఆ జల ప్రళయంలో మానవులందరూ చచ్చిపోయారు. ఇప్పటికీ కూడా ఆ నోవా ఓడ ఒక ఎగ్జిబిషన్లో పెట్టారు, ఉంది. ఎందుకు చెప్తా, ఇది ఒక చరిత్ర జరిగింది, ఇది కథ కాదు. అప్పుడు మళ్ళా నోవాను పిలిచి మళ్ళా చర్చ్ స్టార్ట్ అయింది. ఎక్కడ దాకా వచ్చింది? అబ్రాము దాకా వచ్చింది. ఇంకా అబ్రాముతో అసలైన చర్చ్ స్టార్ట్ అయిందండి. అబ్రహాము విశ్వాసము ద్వారా, దేవునికి సమర్పణ ద్వారా. అబ్రాము తర్వాత ఇస్సాకు, ఇస్సాకు తర్వాత యాకోబు, యాకోబు తర్వాత యోసేపు. ఓల్డ్ టెస్ట్మెంట్ చరిత్ర బాగా తెలియాలి. అంటే క్రోనలాజికల్, కాలబద్ధంగా ఏ సంఘటన ఎప్పుడెప్పుడు జరిగింది. You must have a good eye view of the Old Testament chronology. ఇదే నేను ఇస్తున్నా మీకు. నేను ఆదాంతో స్టార్ట్ అయింది, నోవాతో జనాలు చచ్చిపోయారు, మళ్ళీ నోవాతో మళ్ళీ స్టార్ట్ అయింది. వారిలో నుండి దేవుడు ఎవరిని పిలిచాడు? అబ్రాహాముని పిలిచాడు, ఇస్సాకు వచ్చాడు, యాకోబు వచ్చాడు, తర్వాత ఎవరు వచ్చారు?
అక్కడేమైంది? ఇది మనకు తెలిసిందే. యోసేపును ఐగుప్తుకి అమ్మేశారు. అప్పుడు ఆ ఐగుప్తుల్లో దేవుని ప్రజలందరూ భయంకరమైన బానిసత్వానికి గురయ్యారు ఎన్నో సంవత్సరాలు. వారిని విడిపించడానికి దేవుడు ఎవరిని పిలిచారు? మోషేని పిలిచారు. దాదాపు ఆరు లక్షల మంది పొలోమని ఫరో చేతులు విడిపింపబడ్డారు. అదే సంఘం, ఓల్డ్ టెస్ట్మెంట్ చర్చ్. యువతలకు వచ్చేసారు. నిజంగా సంఘ చరిత్ర చూస్తే ఆశ్చర్యం వేస్తుందండి. నలభై సంవత్సరాల అరణ్యములో ప్రయాణాలు. ఎవరు వీళ్ళు? ఇశ్రాయేలు ప్రజలు. అయితే అక్కడ ఇంకో సంగతి జరిగింది. ఐగుప్తు నుండి ఎవరైతే యువతలకు వచ్చారో వారిలో ఎవరూ కూడా వాగ్దాన దేశంలోకి వెళ్ళా, వారి తరం మాత్రమే వెళ్ళింది. చూస్తున్నారా? వాగ్దాన దేశంలోకి వెళ్ళవలసిన ఇశ్రాయేలు ప్రజల సంఘము మటాష్. చివరికి మోషేని కూడా వెళ్ళనివ్వలా. యెహోషువ, కాలేబు, కొంతమంది మిగిలిన వారు అంతే. అదే సంఘం అన్నమాట. వాగ్దాన దేశంలోనికి వచ్చేసింది, అక్కడ కొనసాగుతున్నారు. మరి వారిని ఒక సంఘముగా బలపరచడానికి దేవుడు ఫస్ట్ ఎవరిని ఏర్పాటు చేశాడు? న్యాయాధిపతులను ఏర్పరచుకున్నాడు. ఎంతమంది ఉన్నారు న్యాయాధిపతులు? అయితే పన్నెండు లేకపోతే పదమూడు అంతే. వాళ్ళ వ్యవహారం చూసుకుని వీళ్ళంతా కట్టడం, వాళ్ళకి న్యాయం తీర్చడం, అదంతా అంటే ప్రోగ్రెషన్ ఓల్డ్ టెస్ట్మెంట్. న్యాయాధిపతుల కాలం అయిపోయిన తర్వాత ఎవరు వచ్చారండి? రాజులు వచ్చారు. ఈ ముగ్గురు రాజుల ఏలుబడిలో ఆదిమ సంఘం చక్కగానే కొనసాగింది. ప్రాబ్లమ్స్ లేవని కాదు, చేయగలిగిన చేయవలసిన పనికిమాల పనులన్నీ చేశారు. ఆ తర్వాత ఏమైందో తెలుసా? సొలొమోను తర్వాత ఇశ్రాయేలు ప్రజలు రెండు దేశాలుగా విడిపోయారు. ముందుగా ఉమ్మడి సంఘం, తర్వాత విభజింపబడిన సంఘం. రెండవ దినవృత్తాంతాలు పదకొండు పదిహేడు మీరు చూడొచ్చు. ఆ రెండు రాజ్యాలు, సంఘాలు, ఒకటి ఉత్తరమున ఇశ్రాయేలు రాజ్యము, దక్షిణమున యూదా రాజ్యం. దాదాపు రెండవ దినవృత్తాంతాలు అయిపోయిన తర్వాత, రాజులు అయిపోయిన తర్వాత ఇంకా తక్కిన పుస్తకాలన్నీ కూడా విభజింపబడిన రాజ్యాలే. ముఖ్యంగా ప్రవక్తలు, రకరకాల పెద్ద ప్రవక్తలు ఉన్నారు, చిన్న ప్రవక్తలు ఉన్నారు. వీళ్ళు కొంతమంది ఉత్తర ఇశ్రాయేలు రాజ్యములో ప్రవచించారు, కొంతమంది దక్షిణాన యూదా రాజ్యములో ప్రవచించారు. క్రీస్తు సంఘానికి ముందుగా దేవుడు యూదులను తన సంఘముగా పిలుచుకున్నాడు. దాన్ని ఏమన్నామండి? యూదా మతం అన్నాం. మలాకి తర్వాత నాలుగు వందల సంవత్సరాలు ఇశ్రాయేలు ప్రజలకు దేవుని ప్రత్యక్షత లేదు. అమేజింగ్గా ఫోర్ హండ్రెడ్ ఇయర్స్ అంటే ఎన్ని ఎన్ని తరాలండి? కనీసం ఒక నాలుగైదు తరాలు అనుకుంటున్నాను. దేవుని మాట లేదు, దేవుని ఊసి లేదు. అప్పటి వరకు కొంతమంది అంటే ఇశ్రాయేలు ప్రజలు చాలా బాగానే పాడైపోయిన స్థితిలో ఉన్నారు. ఇంకా నాలుగు వందల సంవత్సరాల్లో దేవుని ప్రత్యక్ష లేదు కదా, పూర్తిగా పాడైపోయారు. అందుకే యేసుప్రభు వచ్చినప్పుడు బాప్తిస్మమిచ్చి యోహాను చీకటిలో సంచరించు ప్రజల మీదకి దేవుని అరుణోదయ దర్శనం వచ్చింది. So old testament ఉపోద్ఘాతం అన్నమాట ఇది. ఇక్కడ ఇంకా మాట చెప్తాను, చాలా ఇంపార్టెంట్. ఈ పాత నిబంధన ఎందుకు పెట్టారు బైబిల్లో? క్రీస్తు సంఘం యొక్క ప్రారంభాన్ని అర్థం చేసుకోవడానికి మాత్రమే. మలాకీ గ్రంథముతో యూదా మతము అయిపోయింది. యేసు ప్రభువుతో ఏది స్టార్ట్ అయిందండి? క్రైస్తవ్యము స్టార్ట్ అయ్యింది. ఈ తేడా సేవకులందరూ గమనించాలి. పాత నిబంధన బైబిల్లో ఎందుకు పెట్టారండి? ఆదిమ సంఘం, దేవుని వ్యక్తిత్వం ఎలాగుంటుంది, తన ప్రజల పట్ల ఉద్దేశాలు ఏంటి, వాళ్ళు తప్పు చేస్తే దేవుడు ఎలా వ్యవహరిస్తాడు. Try to understand the character of God in the Old Testament. ఆయన ప్రణాళిక, ఇవన్నీ బైబిల్లో ఉన్నాయి, మనకు కావాలి, మనం చదువుకోవాలి. పాత నిబంధన కూడా బోధించాలి. కానీ తేడా మీరు వినండి. గతంలో మీకు నేను చెప్పాను, క్రొత్త నిబంధనలో క్రీస్తు సంఘాన్ని బోధించుటకు పాత నిబంధనను వాడుకోవాలే కానీ పాత నిబంధన సంఘాన్ని ఎవరు బోధించరాదు. ఇదే జరుగుతుంది, ఇదే జరుగుతుంది ఈ రోజుల్లో. అసలు కొత్త నిబంధనకు వస్తే పౌలు పరిచర్యలో యేసుక్రీస్తునందు రక్షణ పొందిన వారు సహితం కొంతమంది బోధకులు, వీరినేమన్నారు? యూదేతరులు, జూడియైజర్స్. అంటే యూదా మతం నుంచి వచ్చిన వాళ్ళు అనమాట. వాళ్ళు ఏం చెప్తున్నారు? రక్షణ కృప ద్వారా విశ్వాసము ద్వారా పౌలు చెప్పావయ్యా, చాలా బ్యూటిఫుల్గా ఉంది, కానీ మా మోషే మాకు కూడా చెప్పాడు రక్షణ పొందిన వారు కూడా సున్నతి చేయించుకోవాలని. ఇది స్టార్ట్ చేశారు. తీతు పత్రిక చదవండి, యూదా పత్రిక చదవండి. ప్రతి సాటర్డే నైట్ టెన్ ఓ క్లాక్ శుభవార్త టీవీలో నా బైబిల్ స్టడీ వస్తుంది, వినండి. లేకపోతే యూట్యూబ్కి వెళ్ళి జోసెఫ్ కిషోర్ అని టైప్ చే Message అన్నీ ఉంటాయి. ఈనాడు క్రీస్తు సంఘాన్ని గలిబిలి చేసే తప్పుడు బోధకుల గురించి తేటగా బోధిస్తున్నాను నేను. యేసు ప్రభు ఉన్నప్పుడే తప్పుడు బోధకులు ఉన్నారు, ఆదిమ సంఘములో ఉన్నారు, పౌలు పరిచర్యలో ఉన్నారు, పేతురు పరిచర్యలో ఉన్నారు, యోహాను పరిచర్యలో ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఒకవైపు ఏమో తప్పుడు బోధలు చేస్తూ, ఎక్కువగా ఈ రోజుల్లో చూస్తున్నామనండి పాత నిబంధన ఆచారాలు మళ్ళా క్రీస్తు సంఘంలోనికి తేవటం అయిపోయింది. ఇప్పుడు ఇంకొక భయంకరమైన తెగ స్టార్ట్ అయింది. ప్రపంచమంతటా ఇది విస్తారంగా ఎదిగిపోతున్నది. వీళ్ళెవరండి? యెహోవా సాక్షులు.
Jehovah's Witnesses వీళ్ళు ఏమంటారు? మనకు కావాల్సింది కొత్త నిబంధన కాదు, మనకు కావాల్సింది పాత నిబంధన. కొత్త నిబంధనలో ఉన్న క్రీస్తు దేవుడు కాదు, మెస్సయ్య కాదు. మనకు కావాల్సింది ఒకే ఒక దేవుడు, యెహోవా దేవుడు అంటూ ప్రపంచమంతటా రక్షణ పొందిన వారిని గలిబిలి చేస్తూ వారి గుంపులోనికి లాగేసుకొని కుటుంబాల్లో తేడాలు పెట్టి జగడాలు పెట్టి భయంకరంగా సర్వనాశనం చేస్తున్నారు. మీరు నేర్చుకోవాల్సింది ఇదే. పాత నిబంధన బోధించండి, అందులో మంచి విషయాలు బోధించండి. కానీ ఈ మాట వినండి, ఎప్పుడు కూడా పాత నిబంధనను కొత్త నిబంధనకు అన్వయించి బోధించండి. అర్థమైందా ఈ మాట మీకు? అంటే అర్థమేంటనమాట, పాత నిబంధనలో ఏది మీరు బోధించినా దాని యొక్క నెరవేర్పు కొత్త నిబంధనలో ఉంది. ఆ ట్రాన్సిషన్ మీరు తీసుకురావాలంటే, ఆ ట్రాన్స్ఫర్ రావాలి మనకి, ఆ బ్రిడ్జ్ కట్టుకోవాలి మనం. ఎవరు కూడా పాత నిబంధన పాత నిబంధనగానే బోధించొద్దు, అది యూదా మతం. క్రీస్తు సంఘము క్రైస్తవ్యం. క్రొత్త నిబంధనలో క్రీస్తు సంఘాన్ని కట్టుటకు పాత నిబంధనను వాడుకొని కొత్త నిబంధనలో క్రీస్తు సంఘం యొక్క సిద్ధాంతాన్ని బలపరచాలే కానీ క్రీస్తు సంఘాన్ని కానీ క్రీస్తు సంఘానికి సంబంధించిన సిద్ధాంతాలు కానీ వదిలిపెట్టి పాత నిబంధన ఎవరు పాత నిబంధనగా బోధించరాదు. ఒకే మాట మీకు చెప్తున్నా వినండి, మీరు ఏ ప్రసంగం చేసినా పాత నిబంధనలో నుండి అక్కడ మీరు చెప్తున్న విషయాలు క్రొత్త నిబంధనలు ఏమున్నాయో నేర్చుకొని వాటిని ప్రస్తావన చేయండి, బోధించండి. చిన్నగా ఒక మాట చెప్పేస్తా ముగిస్తాను. పాత నిబంధనలో ఏది బోధించినా దాని ద్వారా యేసు క్రీస్తునే బోధించండి. Hallelujah, praise the Lord.